హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా భారీ శుభవార్త అండి. మహిళలకు సంబంధించి మనకైతే సీఎం చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టోలో భాగంగా ప్రతి మహిళకి కూడా 1500 అయితే ఇస్తామని చెప్పారు కదా. అయితే ఈ 1500 అనేది మనకు జనవరి 2వ తారీఖున, సో అప్పటి నుంచి అయితే ప్రతి మహిళకి కూడా 1500 రూపాయలు వారి ఖాతాలోకి అయితే పడిపోద్దనమాట. ఎవరైతే అర్హులో వారందరికీ కూడా జనవరి 2వ తారీఖున జన్మభూమి కార్యక్రమం ఆ రోజునైతే ప్రతి మహిళకి కూడా 1500 రూపాయలు అనేది పడుతుంది. అలాగే దాంతో పాటుగా రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా, రేషన్ కార్డు కలిగినటువంటి ప్రతి కుటుంబానికి కూడా జనవరిలో అయితే మనకు సంక్రాంతి కానుకగా కొన్ని సరుకులు కూడా పంపిణీ అయితే చేస్తున్నారు. అయితే ఈ వీడియోలో 1500కు సంబంధించి ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే అందరికీ మహిళలందరికీ కూడా 1500 అయితే ఇవ్వడం లేదు. అయితే ఎవరెవరికి ఇస్తున్నారు అంటే మనకు పెళ్ళైన వాళ్ళకి ఇస్తారా, పెళ్ళి కాకపోయినా సరే వయసు ఉన్న వాళ్ళకి ఇస్తారా, లేకుంటే పెన్షన్దారులకి ఇస్తారా ఇవ్వరా, ఆశా వాలంటీర్లకి ఇస్తారా ఇవ్వరా, ఇంకొచ్చేసి డ్వాక్రా మహిళలకు ఇస్తారా ఇవ్వరా, ఇంకా అంగన్వాడీ వర్కర్స్కి ఇస్తారా ఇవ్వరా, అసలు ముఖ్యంగా ఎవరెవరికి ఇస్తారు, దీని గురించి మనము పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. సో that ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇట్లాంటి గవర్నమెంట్ నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అయితే మీకోసం అందిస్తూ ఉంటాను. సో that ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎందుకంటే మనకు కొత్తగా వచ్చిన అప్డేట్ అన్నమాట. ఈ 1500కు సంబంధించి అసలైన అర్హులు ఎవరు, ఎవరికి ఇస్తారు అనే దాని గురించి తెలుసుకుందాము. ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు మనకైతే మేనిఫెస్టోలో సో నన్ను గెలిపిస్తే ప్రతి మహిళకి కూడా మహిళల ఖర్చులకి 1500 రూపాయలు అనేది అందజేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. దీనికి సంబంధించి మనకైతే నిన్ననే నియామకాలు జారీ చేశారు. అయితే ఎవరెవరికి ఇస్తున్నారు అని చూసుకున్నట్లయితే ముందుగా మనం ఈ డబ్బులు అనేటివి జనవరి 2వ తారీఖునైతే ఇస్తారు. అయితే ప్రతి ఒక్కరూ కూడా బీ కేర్ఫుల్గా ఇంటి దగ్గర ఉండండి. ఇంటి దగ్గర అంటే పని మానేసుకొని ఇంటి దగ్గరే ఉండండి అని చెప్పట్లేదండి. మీ విలేజ్ కనుక సచివాలయం వాళ్ళు కనుక వచ్చినట్లయితే సచివాలయం వాళ్ళు వచ్చి సో జియో ట్యాగింగ్ అనేది చేస్తున్నారు, అంటే తంబ్ అనేది పెట్టించుకుంటున్నారు.
సో ప్రతి ఒక్కరూ కూడా పెట్టండి. ఎందుకంటే ఇది పెట్టిన తర్వాత మన బయోడేటా అంతా కూడా ప్రభుత్వం తీసుకొని దీనికి ఎవరు అర్హులు, ఎవరు అర్హత కాదు అని చెప్పేసి మొత్తం కూడా చెకింగ్ చేస్తున్నారు. అలాగే ఇలా తంబ్ అనేది పెట్టడం వల్ల మనకు చాలా మంచి బెనిఫిట్. ఒకవేళ సచివాలయం వాళ్ళు వచ్చినప్పుడు మీరు లేనట్లయితే సచివాలయానికి వెళ్ళైనా సరే జియో ట్యాగింగ్ అనేది, సో సచివాలయానికి వెళ్ళి అయినా సరే మీరు జియో ట్యాగింగ్ అనేది ఖచ్చితంగా చేపించుకోండి. లేకుంటే 1500 కాదు కానివ్వండి, పెన్షన్ డబ్బులైనా, ప్రభుత్వం నుంచి వచ్చే ఏ అప్డేట్ అయినా సరే, ఏ కానుకలైనా సరే, సో ఏదైనా సరే అవన్నీ కూడా రావంట. సో అందుకని చెప్పి జియో ట్యాగింగ్ సో ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళు ఇంటింటికి తిరిగి తంబైతే వేశారు. సో లేని వాళ్ళకి చెప్తున్నాను అనమాట. ఇది కనుక మీరు చేసుకోండి. అలాగే ఈకేవైసీ తప్పనిసరిగా చేసుకోవాలండి. ఈకేవైసీ చేయకపోయినా సరే ప్రభుత్వం నుంచి వచ్చే ఎలాంటివి కూడా రావండి. ఈకేవైసీ అంటే మీ రేషన్ కార్డుని అప్డేట్ చేపించండి. తంపెట్టి మీ రేషన్ కార్డుకి ఆధార్ కార్డుకి లింక్ చేపించండి. ఇలా లింక్ చేపిస్తే మీకు ఎలాంటి ప్రాబ్లం అనేది లేకుండా మీకు ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతిదీ కూడా అందుతుంది. సో ఇలాంటివి మీరు చేసుకోకపోతే తర్వాత ఖచ్చితంగా మీరు బాధపడతారు. అందుకని చెప్పి సో జియో ట్యాగింగ్ చేయించండి. ఈ జియో ట్యాగింగ్ వల్ల మనకు ఉచిత ఇల్లులు వస్తాయి. అలాగే పెన్షన్ రాని వాళ్ళకి పెన్షన్ అనేది ప్రాబ్లం లేకుండా వస్తుంది. అలాగే కొత్త రేషన్ కార్డులు వస్తాయి. ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులు 1500 కావచ్చు, 15,000 పిల్లలకు కావచ్చు, ఇవన్నీ రావాలి అంటే ఖచ్చితంగా జియో ట్యాగింగ్కి తంబ్ అనేది పెట్టండి. సో దీని గురించి అయితే ఇది. సో మనకైతే జనవరి 2వ తారీఖున జన్మభూమి కార్యక్రమం అప్పటి నుంచి అయితే కేవలం మనకు 2-3 రోజుల్లో ప్రతి ఒక్కరికి మహిళల ఖాతాలోకి అయితే డబ్బులు పడతాయి. అయితే దీనికి సంబంధించి ఎవరెవరు అర్హులు, ఎవరికి ఇస్తారు అని చూసుకున్నట్లయితే కేవలం మహిళలకేనండి. అంటే మహిళలు అంటే ఇప్పుడు మనకు మ్యారేజ్ కాకపోయినా సరే కొంతమంది 18 సంవత్సరాలు నిండిపోంటారు కదా, వాళ్ళకైతే ఇవ్వరండి. కేవలం మ్యారేజ్ అయి ఉండాలి, 18 సంవత్సరాలు నిండి ఉండాలి, అట్లాంటి వాళ్ళకే ఇస్తారు. కొంతమందికి అయితే మ్యారేజ్ అయి ఉంటుంది కానీ 18 సంవత్సరాలు నిండి ఉండవు అన్నమాట. 17 సంవత్సరాలు కొంతమంది పెళ్లి చేసుకో ఉంటారు, అలాంటి వాళ్ళకు కూడా ఇవ్వరు. కొంతమంది 20 సంవత్సరాలు వచ్చినా కూడా చదువుకుంటూ చదువుకుంటూ పెళ్లి చేసుకోకుండా ఉంటారు, అలాంటి వాళ్ళకు కూడా ఇవ్వరన్నమాట. కేవలం మహిళలకు మాత్రమే, అది కూడా 18 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల లోపల ఉన్నటువంటి ప్రతి మహిళకి కూడా ఇస్తారు. అయితే 4,000 రూపాయల పెన్షన్ వచ్చే వాళ్ళకి, పెన్షన్దారులకి ఇస్తారా అని చూసుకున్నట్లయితే కేవలం 4,000 రూపాయలు వచ్చే పెన్షన్దారులకైతే ఇస్తామని అయితే ప్రభుత్వం అయితే చెప్తుందండి. అలాగే కొంతమందికి వచ్చేసి 6,000 రూపాయల పెన్షన్ అయితే వస్తుంది. మరి కొంతమందికి వచ్చేసి 15,000 రూపాయల పెన్షన్ అయితే వస్తుంది. వేలల్లో కనుక మహిళలు కనుక ఉన్నట్లయితే ఇవ్వరండి. కేవలం 4,000 రూపాయలు పెన్షన్ అనేది ఎవరైతే పొందుతున్నారో వారందరికీ కూడా సో ఈ 1,500 కూడా ప్రతి నెల కూడా వస్తుంది.
ఇంకా వచ్చేసి డ్వాక్రా మహిళలకు ఈ డబ్బులైతే ఇస్తారా అంటే తప్పకుండా ఇస్తారండి. డ్వాక్రా మహిళలకు దీనికి ఎలాంటి పెండింగు లేదు, ఎలాంటి ప్రాబ్లం లేదు. జస్ట్ డ్వాక్రా అంటే మన డబ్బులను పొదుపు చేసుకోవడం. డ్వాక్రా అంటే మన ఇండియాలోనే ప్రతి ఒక్కరికి కూడా పొదుపు అనేది ఉంటుంది. సో ప్రతి ఒక్కరూ కూడా ఈ పొదుపు అనేది పాటిస్తారు కాబట్టి దీనికి కూడా ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. డ్వాక్రా మహిళలకు కూడా ఈ డబ్బులు అయితే వస్తాయి. అలాగే ఆశా వర్కర్స్కి వస్తాయి అని చూసుకున్నట్లయితే వాళ్ళకైతే రావండి. ఎందుకంటే వాళ్ళకి 10,000 రూపాయలు అనేది జీతం వస్తుంది. అలాగే త్వరలో వాళ్ళకి జీతాలు కూడా పెంచే అవకాశాలు కూడా ఉంటాయి. అయితే వాళ్ళు గవర్నమెంట్ ఉద్యోగం కూడా చేస్తున్నారన్నమాట. అందుకని చెప్పి వాళ్ళకైతే రావు. అలాగే అంగన్వాడీ వర్కర్స్కి వస్తాయా అని చూసుకున్నట్లయితే అంగన్వాడీ టీచర్కి 10,000 పైన శాలరీ వస్తుంది కాబట్టి వాళ్ళు కూడా రావండి. ఇంకా ఆయా గురించి చూసుకున్నట్లయితే వాళ్ళకు వచ్చేసి 7,000 రూపాయల జీతమే కాబట్టి వాళ్ళ విషయంలో కొన్ని సస్పెన్షియల్స్ అయితే ఉన్నాయి. సో దాని గురించి మనకు ఇంకా త్వరలోనే క్లారిటీ అనేది ప్రభుత్వం అయితే ఇస్తామని అయితే చెప్తూ ఉన్నారన్నమాట. సో ఇదన్నమాట 1500కు సంబంధించి. అయితే జియో ట్యాగింగు, ఈకేవైసీ ఇవి రెండు మాత్రం కంపల్సరిగా చేయించుకోండి. మీరు చేయించుకోకపోతే సో మీకైతే రావు. ఈ 1500 కాదండి, ప్రభుత్వం ఇప్పటి వరకు మనకు ఎన్ని పథకాలు ఇస్తామని చెప్పారో ఇవన్నీ కూడా రావు. అయితే ఈ 1500కి ఎలా అప్లై చేసుకోవాలి, దీనికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి అని చూసుకున్నట్లయితే మీరు ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోని అవసరం లేదండి. ఆల్రెడీ ప్రభుత్వం అయితే జియో ట్యాగింగ్ చేస్తుంది. దీంట్లో అర్హులు ఎవరు, అర్హతలు ఎవరు అన్నీ కూడా చూసుకొని మన దగ్గరికి ప్రభుత్వం వాళ్ళు, సచివాలయం వాళ్ళు వచ్చి మళ్ళీ కూడా తమ్మనేది పెట్టించుకొని అయితే మన ఆధార్ కార్డు, రేషన్ కార్డు రెండు కూడా తీసుకుంటారు. ఒకవేళ రేషన్ కార్డు కనుక లేకపోతే మీ దగ్గర ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది ఖచ్చితంగా పెట్టుకోండి. ఆధార్ కార్డు, రేషన్ కార్డు, అలాగే మీ దగ్గర ఏదైనా బ్యాంక్ బుక్ అనేది కంపల్సరీగా ఉండాలండి. ఎందుకంటే అది చేతికిచ్చే డబ్బులు అయితే కాదు, ప్రతి ఒక్కరికి కూడా బ్యాంకు ఖాతాలు అయితే వేస్తారు కాబట్టి బ్యాంకు బుక్ దాని జెరాక్స్ అనేది మీరు ఫ్రంట్ పేజీ మీరు జెరాక్స్ అయితే తీసి పెట్టుకోవాలండి. సో మనకు డిసెంబర్లో దీనికి సంబంధించి అప్లికేషన్ అంటే అప్లై అయితే చేసి జనవరి 2వ తారీఖున ప్రతి ఒక్కరి ఖాతాల్లోకి జనవరి 2వ తారీఖున కొంతమందికే పడతాయి. ఆ తర్వాత 3, 4 తేదీల్లో ప్రతి ఒక్కరికి డబ్బులు అయితే పడిపోతాయి. సో ఇదన్నమాట 1500కు సంబంధించి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇంకా ఈ వీడియో పట్ల మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేసి, సో ఇలాంటి మన ఛానల్ని ఇలాంటి మరెన్నో గవర్నమెంట్ అప్డేట్స్, ఇలాంటి మరెన్నో గవర్నమెంట్ నుంచి వచ్చే అప్డేట్స్ తెలుసుకోవాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, thank you for watching.